ఒక రకంగా సచివాలయ ఉద్యోగులకి గుడ్ న్యూస్ అని చెప్పాలేమో. ఎందుకంటే ఎందుకు గుడ్ న్యూస్ అనాల్సి వస్తుందంటే, ఓకే వాళ్ళ గుడ్ న్యూసా బ్యాడ్ న్యూస్ అనేది వాళ్ళే ఆలోచించుకోవాలి. ఇప్పుడు సచివాలయాల్ని ఎప్పుడైతే స్వర్ణాంధ్ర సెంటర్లుగా, స్వర్ణాంధ్ర కేంద్రాలుగా మార్చాలని అనుకుంటున్నారో ప్రభుత్వం, దానికి సంబంధించి ఆల్రెడీ Chandrababu నాయుడు గారు నాయకులతో చర్చించారు అనేది ఎప్పుడైతే బయటకు వచ్చిందో అంశం, వాళ్ళ ఉద్యోగాలు అయితే సేఫ్. ఇది గుడ్ న్యూసే. అంటే సచివాలయాల్ని నిర్వీర్యం చేసే ఆలోచన అయితే లేదు, వాళ్ళని ఏదో రకంగా ఉపయోగించుకోవాలనుకుంటున్నారు. ఎందుకంటే అంత త్వరగా వాళ్ళకి ఇచ్చిన ఉద్యోగాలు కాబట్టి ప్రభుత్వ ఉద్యోగాలు తీయడం కూడా కుదరదు. వాలంటీర్లు అయితే తీసేశారు, వీళ్ళని తీయడం కుదరదు. కాకపోతే వీళ్ళని ఏదో రకంగా వాడుకోవాలి. సచివాలయం అనే పేరైతే ఉండకూడదు, Jagan మార్క్ అయితే చెరిపేయాలి. అందుకని సచివాలయాల ప్లేస్లో స్వర్ణాంధ్ర సెంటర్లు, స్వర్ణాంధ్ర కేంద్రాలు అనే ఆలోచనతో ముందుకు వెళ్ళబోతున్నారు. ఒక రకంగా అది గుడ్ న్యూస్, ఎందుకంటే వాళ్ళ ఉద్యోగాలు పదిలం, వాళ్ళనైతే ఎక్కడికి పంపరు, ఎక్కడికి తీసేరు. అయితే ఇక రెండో అంశం, ఆ స్వర్ణాంధ్ర సెంటర్లు కేంద్రాలుగా మార్చిన తర్వాత అందులో వీళ్ళు విధులు నిర్వహించగలుగుతారా లేదా అనేది ఉద్యోగులు ఆలోచించాల్సిన అంశం. అయితే అది చేసి వీళ్ళు అడిగినట్టు వీళ్ళ డిమాండ్లన్నీ నెరవేర్చి వాళ్ళని అలాగా మారిస్తే ఓకే, వాళ్ళ హ్యాపీ, ఇబ్బంది ఏమి ఉండదు. వాళ్ళ డిమాండ్లు అయ్యి వాళ్ళు ఏదో కొన్ని కొన్ని అడిగారు పే స్కేల్స్ గురించి, అలాగే వాళ్ళకి కొన్ని డిమాండ్లు ఉన్నాయి, మిగిలిన ఉద్యోగుల్లా కూడా వాళ్ళని కూడా తీసుకోవాలి, ఇలా రకరకాల డిమాండ్ పెట్టి అవన్నీ కనుక నెరవేరిస్తే వాళ్ళకి హ్యాపీ. పేరు ఏది పెట్టుకుంటే వాళ్ళకి ఎందుకు, హ్యాపీగా చేసుకుంటారు. లేదు మొత్తం ఈ వ్యవస్థని క్రమక్రమంగా నిర్వీర్యం చేసే ఆలోచనతోనే ఇలాగ సచివాలయ అనే పేరు తీసేసి స్వర్ణాంధ్ర అనే పేరు పెట్టాలి అని అనుకుంటే గనక అది ఖచ్చితంగా భవిష్యత్తులో ఇబ్బంది అవుతుంది అని ఆలోచించే వాళ్ళు కూడా లేకపోతే, ఏది ఏమైనా వ్యవస్థనైతే తీసేయరు, వ్యవస్థను కొనసాగిస్తారు, కాకపోతే పేర్లు మారుస్తారు. ఇలాగ వాళ్ళ విధులు కూడా మారతాయేమో. మరి ఇది తర్వాత అధికారికంగా దానికి సంబంధించి విధి విధానాలు ప్రకటించిన తర్వాత ప్రభుత్వం అప్పుడు సచివాలయ ఉద్యోగుల కర్తవ్యం ఏంటి, ఏం చేస్తారనేది చూడాలి.